Respected Commissioner of Police of Visakhapatnam, respected Commissioner of Police Visakhapatnam, a very kind and a very dynamic personality. We have seen several commissioners, several police officers, but after sir came to the Visakhapatnam, the way he deals with the people, he openly given his personal phone number to contact any problem. We have not seen such officer, and really we are very grateful to you, sir, for your great contribution for the safety, security and welfare of the Visakhapatnam people. We all love you so much, sir. And you came here as a chief guest, especially for the Muslim community when he is conducting a welfare program. Because the reason is the community which is having more than 9 to 10% in the Andhra Pradesh and more than 15% in the country, means more than 30 crores. So such a huge community, it is a financially, educationally, economically, politically backward community. Such community needs lot of అటువంటి ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా వెనుకబడిన ఈ ముస్లిం కమ్యూనిటీ చేస్తున్న ప్రోగ్రామ్కి వచ్చి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇంత లార్జ్ స్కేల్ అంటే రాష్ట్రంలో దాదాపు 10% వరకు, దేశంలో దాదాపు 30 కోట్ల మంది ఉన్న జనాభా, వీళ్ళు అభివృద్ధి చెందితేనే దేశం కూడా అభివృద్ధి చెందుతుందని Sachar committee report, Ranganath committee report చెప్పింది. కాబట్టి ఈ కమ్యూనిటీకి విద్యలోనూ అలాగే మిగతా విషయాల్లోనూ కూడా చాలా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ముస్లింల్లో ఒక విషయం, మొట్టమొదటి దేవుడి సందేశం ఏమొచ్చిందంటే ఇక్రా అంటే చదువు. చదువు అనేది ముస్లింకి అంత ఇంపార్టెంట్గా వచ్చిన సందర్భం అనే విషయాన్ని మనందరం కూడా గుర్తు చేసుకొని మనందరం చదువుకుంటే రేపు పెద్ద ఆఫీసర్లు, దేశంలో మనం మంచి పొజిషన్ వెళ్తాం. కాబట్టి విద్యకు చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇటువంటి పరిస్థితుల్లో ముస్తఫా వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు పుస్తకాలు పంచడం, పిల్లలకు ఫీజుల విషయంలో ఇటువంటి స్కూళ్ళు వాళ్ళేమో కన్సెషన్లు ఇవ్వడం, ఇంకా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం. ఎందుకంటే విద్య అనేది వస్తే కనుక మత సామరస్యం, పరమత సహనం, మంచితనం, అలాగే మానవత్వం అనేవి విద్య ద్వారానే వస్తాయి. కాబట్టి ఇటువంటి విషయాల మీద అందరూ కూడా ఫోకస్ చేసి భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఎందుకంటే ప్రపంచంలో నేను ఎన్నో దేశాలు చూశాను, ఎన్ని దేశాలు వెళ్ళినా కూడా సారే జహాं సే అచ్చా హిందుస్థాన్ హమారా అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం, ఇండియా అంతా తిరిగాను, సారే షహరోं సే అచ్చా విశాఖపట్నం హమారా. ఎందుకంటే ఇక్కడ ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు ముగ్గురు మతాలకు సంబంధించినటువంటి దేవాలయం, అలాగే మసీదు, అలాగే చర్చి కూడా మూడు కొండల మీద ఉండి ఈ మూడు కొండలు ఎలా కలిసి ఉన్నాయో అలాగే ఇక్కడ ప్రజలు కూడా ఎప్పుడు కూడా కమ్యూనిటీ లేకుండా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు ప్రేమతోటి, ఒకరి పండగలకి ఇంకోటి వెళ్తూ అందరూ కూడా ఒక కుటుంబంలాగా భారతదేశానికి ఒక రోల్ మోడల్ లాగా ఉన్న ఈ విశాఖపట్నంలో నిజంగా మరి ఇటువంటి కమిషనర్ గారి ఆధ్వర్యంలో మనందరం కూడా ఎంతో సుఖశాంతితో ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ముస్తఫా వెల్ఫేర్ కమిటీ నుండి మన మిత్రులు ఉన్నారు ఇక్కడ, అందరూ కమిటీ సభ్యులు, కాళేశ్వర గారు కానీ అలాగే మిగతా పెద్దలందరూ కూడా ఉన్నారు. వీళ్ళు చేస్తున్న కార్యక్రమం ఇప్పుడు నేను ఎక్కడ విశాఖపట్నంలో ఉన్నా కూడా మీ అందరికి కూడా ఏం చేస్తున్నారు ఇక్కడ కార్యక్రమాన్ని మా దగ్గర వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు. ఇది మన కమిషనర్ గారు చెప్పినట్టు విశాఖపట్నమే కాదు, అన్ని చోట్ల కూడా ఇలాగా ముస్లిం పెద్దలు, ముస్లింలో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా ఒక కమ్యూనిటీగా ఉండి అందరికీ సాయం చేసి వాళ్ళకున్న దాంట్లో సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే సామాజిక బాధ్యతగా కొంత డబ్బు తీసి వెల్ఫేర్ యాక్టివిటీస్ పెట్టడం అనేది నిజంగా అందరూ కూడా అనుసరించాల్సిన విషయం. కాబట్టి దీని మీద మీకు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా అవసరం. మొన్న ఈ మధ్యన ఆరిలోవలో డ్రగ్స్ గురించి ఒక చాలా పెద్ద ప్రోగ్రామ్ సెంట్ ఆన్ సొసైటీ వాళ్ళు, మహిళా సంఘటనలు చేశారు. సార్ సిపి గారు వచ్చి ఒక పెద్ద ఉపన్యాసం 25 నిమిషాల దగ్గర దగ్గర ఇచ్చారు. అందులో మనిషి డ్రగ్స్ తీసుకుంటే అతని అవయవాలు ఎలాగ దెబ్బతింటాయి, అతని ఆరోగ్యం ఎలా పాడవుతుంది, అతనికి ఎటువంటి శిక్షలు పడతాయి, సామాజికంగా అతను ఎలా నష్టపోతాడు, అతని వల్ల అతని తల్లిదండ్రులు జరిగే నష్టం ఏంటి, అతని ఆరోగ్యం ఎలా పాడవుతుందని ఇప్పుడు వచ్చి మేము ఎప్పుడు కూడా సైంటిఫిక్ గా అంత లోతుగా చెప్పిన ఉపన్యాసం వినలేదు. ఆ ఉపన్యాసం నేను రికార్డ్ చేసి నేను యూట్యూబ్ లో కూడా పెట్టడం, దేశవ్యాప్తంగా అది చూసిన తర్వాత ఎన్నో చోట్ల ఈ డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఉద్యమాలు, ప్రజల్లో చైతన్యం రావడం, దాని గురించి ప్రత్యేకంగా మన సిపి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత విజయవాడలో, మన విశాఖపట్నంలో బీచ్ దగ్గర చాలా చోట్ల కూడా చాలా ఎన్జిఓస్ అందరూ కూడా ముందొచ్చి ఈ ప్రాబ్లంను గుర్తించి భారతదేశంలో డ్రగ్ రహిత భారతదేశంగా చేసి మన యువత మంచిగా అభివృద్ధి చెందాలని వాళ్ళు చేస్తున్న పోరాటానికి సిపి గారు ఇచ్చిన స్పీచ్ ఒక మంచి స్ఫూర్తి ఇచ్చిందనే విషయాన్ని మీకు చెప్తూ, దయచేసి అందరూ కూడా స్పీచ్ చూడండి. చూసిన తర్వాత మీరు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎస్పెషల్లీ యూత్కి, స్కూల్స్ ఉన్న వాళ్ళకి యూత్ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఒక పెద్ద పోలీస్ కమిషనర్ గారు, ఐపీఎస్ ఆఫీసర్, ఒక డాక్టర్ గారు, ఆయన ఇచ్చిన సైంటిఫిక్ రీజన్ తోటి ఆయన ఇచ్చిన స్పీచ్ అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరిలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వేదికన మన సుఖీబాబా ఆయన ఉన్నారు, హుసేన్ గారు, ఆయన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఆయన ఒక పెద్ద కార్పొరేట్ ఒక వ్యవస్థ నడిపినా కూడా ఆయనకంటూ కొంత సొమ్ము తీసి ప్రజల మంచి కోసం ఆయన ఖర్చు చేస్తున్నారు. ఇలాగా వేదిక మీద ఉన్న చాలా మంది అందరూ కూడా ప్రజాహితం కోరుకునే వాళ్ళు, అలాగే వేదిక మీద లేకపోయినా కూడా ఏమి ఆశించకుండా చేసే గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇటువంటి మంచి సమూహాన్ని నేను మాట్లాడే అవకాశం మీరందరూ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జై హింద్. Thank you so much.